Denduluru B R and D స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాలలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకుంటారని తెలిపారు. ఈ సందర్భంగా రాజ్యాంగం ప్రాముఖ్యతను, ప్రజాస్వామ్య విలువలను, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం వంటి వాటిపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున జాతీయ రాజ్యాంగంను సభ ఆమోదించిందని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని విద్యార్థులు తెలిపారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత సమగ్రమైన, విశిష్టమైన రాజ్యాంగంలో ఒకటిగా ఉందని, భారత రాజ్యాంగం ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల పాలన అనే నియమానికి పట్టం కడుతుందని తెలిపారు. విద్యార్థులు భారత రాజ్యాంగం యొక్క నమూనాను తయారు చేసి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
జనవరి ఇరవై ఆరవ తేదీ అంటే గణతంత్ర దినోత్సవం రోజున భారత రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. ఈ రెండిటి యొక్క వ్యత్యాసం అనేది, డిఫరెన్సియేషన్ అనేది మనం తప్పనిసరిగా గమనించాలి. అయితే ఈ రోజున మన న్యాయదేవత యొక్క చిత్రపటాన్ని కూడా పెట్టుకున్నాం. అంటే మా జాతీయ న్యాయ దినోత్సవంగా కూడా ఈ రోజున మనం పరిగణనలోకి తీసుకుంటాము. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు ప్రతి సంవత్సరం కూడా జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటన అనేది చేశారు. అయితే భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు అని చెప్తున్నాం. అసలు ఆ రాజ్యాంగం అంటే ఏంటో మనకు తెలియాలి. రాజ్యాంగం అంటే ప్రభుత్వం అనేది విధి విధానంలోకి ప్రజల్లోకి రావటం. అంటే ప్రపంచంలో అనేక రాజ్యాంగాలు ప్రతి దేశానికి ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలో సమగ్రమైనటువంటి విశిష్టమైనటువంటి మంచిదిగా మన యొక్క భారత రాజ్యాంగాన్ని మనం కొనియాడవచ్చు. అయితే దీనిలో అనేక రకాలైనటువంటి ఆర్టికల్స్, షెడ్యూల్స్, భాగాలు అనేది ఉన్నాయి. ప్రస్తుతం మనకి నాలుగు వందల నలభై ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై నాలుగు వర్గాలకు చెందినవి, వివిధ రకాలుగా వాటిని వర్గీకరించడం అనేది జరిగింది. అయితే భారత రాజ్యాంగం అనేది మనకి ఒక కరదీపికగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే అంతా కూడా ప్రజల చేత, ప్రజల వద్ద, ప్రజల పాలన కింద మనం దీన్ని పరిగణలోనికి తీసుకుంటాం. అయితే రాజ్యాంగంలో ఏమేమి ఉంటాయి అనేది మనకు తెలియాలి. అంటే మనకి అంతా కూడా ప్రజల పాలన అని మనం చెప్పుకొస్తున్నాం కాబట్టి ఆదేశిక సూత్రాలు, విధి విధానాలు, అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మాట్లాడేటటువంటి హక్కు అనేది ఉంది, ప్రశ్నించేటటువంటి హక్కు అనేది ఉంది. మనమంతా కూడా మా ప్రపంచంలో అందరూ కూడా, అంతా ప్రజలందరూ కూడా సమానమే, అన్ని మతాలు కూడా సమానమే, అన్ని విధి విధానాల్ని పరిగణనలోకి తీసుకుని ఈ రాజ్యాంగం అనేది ఉంటుంది. చట్టం ముందు అందరూ సమానులే కాబట్టి రాజ్యాంగంలో కూడా ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క పౌరుడికి అన్ని ఆదేశిక సూత్రాలు, ఆదేశిక ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అనేవి కేటాయించబడతాయి. కాబట్టి ఇదంతా రాజ్యాంగానికి సంబంధించింది. అయితే దీనిలో వివిధ రకాలైనటువంటి కులాలను, వర్గాలను, అణగారిక వర్గాలకు వీళ్ళందరికీ కూడా మనం అన్నీ కూడా మనం తీసుకున్నవే ఇవన్నీ. కానీ రాజ్యాంగం ముందు అందరం కూడా సమానులే. కాబట్టి ఇవన్నిటినీ మనం గుర్తెరగాలి. కాబట్టి రాజ్యాంగ దినోత్సవం అనేది ఆమోదం తెలిపింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున. అది అమల్లోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన. ఇవన్నీ మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏ దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది తప్పనిసరిగా తెలుసుకుని మనకి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి విధి విధానాలను, ఆదేశిక సూత్రాలను మనం ప్రతి ఒక్క పౌరుడు చట్టం ముందు సమానులే అని చెప్తున్నాం. కాబట్టి మనం ఏమి న్యాయం చెయ్యాలి ప్రభుత్వానికి అనేది కూడా మనం పరిగణలోనికి తీసుకుని, కాబట్టి మీరు ఫ్యూచర్ జనరేషన్స్లోకి వెళ్ళేటటువంటి విద్యార్థులు కాబట్టి భారత రాజ్యాంగం అంటే ఏంటి, దానిలో ఉన్నటువంటి విధి విధానాల్ని మనం తప్పనిసరిగా ఫాలో చేయాలి. అదేవిధంగా మనం ఇక్కడ ఒక రాజ్యాంగానికి ఒక మోడల్ని కూడా తయారు చేసాం. అంటే భారత రాజ్యాంగం డెబ్బై ఆరు అంటే మనకి ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన కారణం చేత మనం ఆ నమూనాని పెట్టాము. అదేవిధంగా ఇదే రోజున జాతీయ న్యాయ దినోత్సవంగా కూడా సుప్రీంకోర్టు జరుపుకోవాలని ఆమోదించింది. కాబట్టి న్యాయదేవత చిత్రపటాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ అనేది చేశాము. కాబట్టి వీటన్నిటినీ గమనించి విద్యార్థులు మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన కరెస్పాండెంట్ సార్కి నా యొక్క ధన్యవాదాలు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.